రైట్ అరవింద్ గారు, మరొక కీలకమైనటువంటి కేసు కూడా, అంటే నేను ఇందాక ప్రస్తావించినప్పుడు దాని గురించి ప్రస్తావించలేదు, కానీ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చుట్టూ అనేక వివాదాలు, మరిన్ని వివాదాలు కూడా చుట్టుముడుతున్నాయి.
యా
ఆయన అనుచరుడు ఎవరైతే సామా రఘుపతి ఉన్నారో ఆయనకు సంబంధించి టానిక్లో ఆయన భారీ పెట్టుబడులు పెట్టినట్లు, లేకపోతే టానిక్కి సంబంధించి ఆయన చుట్టే వివాదం ఉన్నట్లు, లేకపోతే ఏ పెట్టుబడులు పెట్టకుండా కూడా లక్షల్లో అద్దెలు తీసుకుంటున్నట్లు, మొత్తం అంటే ఒకవైపు టానిక్కి ఆయనకి లింకులు ఉన్నట్లుగా దీంట్లో మంత్రి శ్రీనివాస్ గౌడ్ ప్రమేయం ఉన్నట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి.
రఘుపతి యా టానిక్ విషయంలో చాలా క్లియర్గా టానిక్ సంబంధించినటువంటి వేళల విషయంలో, టానిక్కి సంబంధించిన ట్యాక్స్ విషయంలో, టానిక్కి సంబంధించినటువంటి అమ్మకాల విషయంలో, టానిక్కి సంబంధించిన ప్రచారం విషయంలో, టానిక్ ఈ ఏదైతే ఎక్సైజ్ శాఖ పాటించాల్సినటువంటి, ఎక్సైజ్ శాఖ నిర్దేశించినటువంటి ప్రాథమిక ప్రచారానికి సంబంధించినటువంటి బోర్డులకి, హోర్డింగ్లకు సంబంధించి బోర్డులకు సంబంధించినటువంటి ఉన్న ప్రాథమిక నిబంధనలు పాటించలేదు అని మొన్నటి నుంచి మనం మాట్లాడుతున్నాం. ఈరోజు టానిక్ వ్యవహారం లోతుగా వెళుతుంటే ఇది అది అంత కేవలం ట్యాక్స్కి సంబంధించిన వ్యవహారమే కాదు, టానిక్లో కొన్ని రాజకీయపరమైనటువంటి అంశాలు ఉన్నాయి. టానిక్లో నల్లధనాన్ని తెల్ల వైట్ మనీగా మార్చుకునేటటువంటి ఒక ప్రక్రియకు సంబంధించిన అనుమానాలు ఉన్నాయని మనం మాట్లాడాం. మనం ఇదే షోలో మనం మన ఇద్దరం మాట్లాడినప్పుడే రకరకాల అనుమానాలు ఉన్నాయి వీటి కొన్ని.
అవును అవును
ఇప్పుడు దానికి సంబంధించినటువంటి తవ్వుతా అంటే అవే బయటకు వస్తున్నాయి.
ఎస్
ఒకవైపు అయితే శ్రీనివాస్ గౌడ్ చుట్టూ అనేక వివాదాలు ముదు ముసురుకుంటున్నాయి.
టూరిజం శాఖకు సంబంధించి
టూరిజం శాఖకి టూరిజం ప్లాజాలని బీఆర్ఎస్ కార్య నాయకులకి కార్యకర్తలకు అడ్డాలుగా మార్చారని, క్రీడా ప్రాంగణాల నిర్వహణలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి.
అడ్డాలుగా మార్చుకున్నారని, ఎస్
ఇక ఇప్పుడు ఈ వ్యవహారం ఎక్కడ ఆగుతుంది, ఇక్కడ మొదలైనటువంటి వ్యవహారం ఎక్కడ ఆగుతుంది అంటే ఖచ్చితంగా ఆయన త్వర త్వరలోనే పూర్తిగా క్రిమినల్ కేసులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక్కడ ఎవరు ఏమీ దాపరికమేం లేదు. అసలు ఇది ఒక పక్కన పెడితే ఆయనకి అత్యంత సన్నిహితులుగా ఉన్న ఇప్పుడు మేము మీరు చెప్తున్నటువంటి రఘుపతి కానీ ఇంకా మరికొందరు కానీ, అదే అదే సందర్భంలో గెజిటెడ్ ఆఫీసర్ల సంఘం అధ్యక్షురాలు మమత కానీ, వీళ్ళందరి చుట్టూ కూడా వివాదాలు ముదురుతున్నాయి.
ఎస్
మమతా విషయంలో బాల శివబాలకృష్ణ కేసులో విచారణ జరుపుతున్నటువంటి అధికారులు చెప్తున్న ప్రకారం అయితే మమతా చుట్టూ చాలా వివాదాలు ముదురుతున్నాయి, చాలా కేసులు ఉన్నాయి, ఉండబోతున్నాయి.
అవును
ఇప్పుడు శివబాలకృష్ణ హయాంలో ఇచ్చినటువంటి అనుమతుల్లో ప్రధాన భాగం మమతా జోనల్ కమిషనర్గా ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించినటువంటి అనుమతులే ఉండటం.
ఎస్
ఇక అక్కడి నుంచి మొదలు పెడితే మమతాని ట్రాన్స్ఫర్ చేస్తే, రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్లో ట్రాన్స్ఫర్ చేస్తే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు, ఆమె మళ్ళీ ఏడు గంటల్లోనే ఎనిమిది గంటల్లోనూ మళ్ళీ తన పాత పోస్టుకే రావటం, ఇది సర్వీస్ నిబంధనలకు విరుద్ధంగా జరగటం, ఇట్లాంటి వివాదాలు కూడా అన్నీ ఇప్పుడు ఇవన్నీ గతంలో విమర్శలుగా ఉన్నాయి.
అవును
ఇప్పుడు సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ తోటి కేసులుగా మారబోతున్నాయి.
ఎస్
ఈ కేసులుగా మారే క్రమంలో కీలకంగా గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, శ్రీనివాస్ గౌడ్ వ్యవహారం శ్రీనివాస్ గౌడ్ తోటి ఆగలేదు, శివబాలకృష్ణ వ్యవహారం శివబాలకృష్ణతో ఆగలేదు, మరికో మరికొందరు వ్యవహారం, వీటిలో అందరికీ సంబంధించిన వెనక కంటే ముఖ్యంగా పాత్రధారులు వీళ్ళు వీళ్ళు వెనక కూడా ఏం లేదు.
దీని వెనక ఎవరున్నారనేదే కదా అసలు.
మమతకు సంబంధించినటువంటి విషయంలో ఆవిడ ఆవిడ పాత్రకు సంబంధించినటువంటి బహిరంగంగానే మాట్లాడుతున్నారు.
ఎస్,
ఎక్కడ దానికి సంబంధ ఇప్పుడు ఆవిడ ట్రాన్స్ఫర్ విషయంలో జరిగినటువంటి విషయం, ఆ హైడ్రామా ఏమి పాత విషయం అది, కానీ అది ఇవాళకి జనం మధ్యలో ఫ్రెష్గా కనిపిస్తుంది, ఉద్యమకారుల మధ్యలో ఫ్రెష్గా కనిపిస్తుంది, Telangana వాదుల మధ్యలో ఫ్రెష్గా కనిపిస్తుంది. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అనే శాఖలో నిజాయితీ కలిగినటువంటి అధికారులు కూడా ఇదే అంటే ఆ రోజు సఫర్ అయ్యారు, ఆ రోజు హ్యూమిలేషన్ ఫీల్ అయ్యారు, ఈరోజు రిలీఫ్ ఫీల్ అవుతున్నారు.
అవును.
మమత మీద చర్యలు జరగబోతున్నాయి, శ్రీనివాస్ గౌడ్ మీద చర్యలు జరగబోతున్నాయి అన్న విషయాన్ని వాళ్ళు ఒక పండగ వాతావరణంలాగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే అంత హ్యూమిలేషన్ ఫీల్ అయ్యారు ఆ శాఖలో.
ఎస్, అవును.
వీళ్ళ అజమాయిషి విషయం కానీ, వీళ్ళ వీళ్ళ దర్పం కానీ, వీళ్ళు పోషించినటువంటి పాత్ర కానీ, వీళ్ళు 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 వ్యవహరించిన తీరు, వీళ్ళు బుల్డోజ్ చేసిన విధానం, ఒక ఒక వ్యక్తి యొక్క అధికారాల్ని బుల్డోజ్ చేసి పూర్తిగా వీళ్ళే హైజాక్ చేసినటువంటి అధికారాల్ని కూడా హైజాక్ చేసినటువంటి పరిస్థితి కానీ, ఇవన్నీ ఇప్పుడు కీలకంగా మారుతున్నాయి.
వీళ్ళు వ్యవహరించినటువంటి తీరు కానీ, ఎస్
వీటన్నిటికీ పునాది ఏంటి, వాళ్ళు ఎందుకు చేశారు అంటే, ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, మళ్ళీ కేటీఆర్ అధికారంలోకి రాబోతున్న మూడోసారి కేసీఆర్ ఆర్ కేటీఆర్ వస్తారు, కేటీఆర్ తర్వాత కేటీఆర్ కుమారుడు హిమాంశురావు వస్తారు.
అనేటువంటి ఒకే ఒక
కాబట్టి ఒక ముప్పై నలభై సంవత్సరాల పాటు మాకు తిరుగులేదు అని వాళ్ళు ధీమా ఫీల్ అయ్యారు. ఆ అంటే కేటీఆర్ తోటి ఉన్నటువంటి సాన్నిహిత్యం వాళ్ళు కాపాడుతుంది అనుకున్నారు. ఈరోజు అధికారం మార్పిడి జరిగిన తర్వాత మొత్తం వాస్తవాలన్నీ బయటకు వస్తున్నాయి. బయటకు వస్తున్న క్రమంలో క్రీడా ప్రాంగణాల నుంచి మొదలు పెడితే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ వరకు, టూరిజం ప్లాజాల నుంచి మొదలు పెడితే టానిక్ వరకు ప్రతి విషయంలోనూ శ్రీనివాస్ గౌడ్ చుట్టూ అయితే వివాదాలు ముదురుతున్నాయి. శ్రీనివాస్ గౌడ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కీలకంగా చూడాల్సిన అంశం ఏంటంటే, ఒక కేసుతోటి ఒక అంశంతో ఆగట్లేదు, పలు వివాదాలు చుట్టుముడుతున్నాయి. దీనికి ఆయన ఆయన ప్రొటెక్ట్ చేసుకోవడానికి, ఆయన ఆయన రక్షించుకోవడానికి ఈ మధ్య బహుజన కార్డు అంటూ ఒక కొత్త వివాద అంటే అంశం తీసుకొచ్చారు.
ఎస్,
బహుజన కార్డు, బహుజన అంటే నేను బహుజన ఎదుగుతుంటే సహించట్లేదు అది. కానీ ఇక్కడ ప్రధానంగా గమనించాల్సింది ఏంటంటే, బహుజన కార్డు ఆయన తీసినా కానీ ఆయన చుట్టూ ఉన్నటువంటి వివాదంలో నాన్ బహుజనులు కూడా ఉన్నారు.
అవును.
నాన్ బహుజనులు ఉన్నారు. ఆయనతో పాటు నిందితులు కాబోతున్నటువంటి అంటే పేర్లు బయట వినిపిస్తున్నవి ఏవైతే ఉన్నాయో వాళ్ళలో నాన్ బహుజనులు కూడా ఉన్నారు.
అసలు చేయాల్సినటువంటి తప్పులు మొత్తం చేసేసి ఇప్పుడు బహుజన కార్డు తీయడం అనేది
చెయ్య అంటే బహుజన కార్డు అనేది బహుజన కార్డు అనేది తప్పించుకోవడానికి మార్గం కాదు అనేది చాలా క్లియర్, చాలా క్లియర్.
ఎస్ ఎగ్జాక్ట్లీ.